ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పి వి కె ఎం లక్ష్మి. ముందుగా ముఖ్యాంశాలు. రాష్ట్రంలో త్వరలో మరో 700 అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ సమాచార కమిషన్కు చీఫ్ కమిషనర్ సహా నలుగురు కమిషనర్లను రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సులో పాల్గొనేందుకు ముఖ్యమంత్రి, మంత్రుల బృందం ఈరోజు దావోస్ వెళ్లనుంది. 3 వన్డే సిరీస్ల చివరి క్రికెట్ మ్యాచ్లో న్యూజిలాండ్ భారత్కు 338 పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. వార్తల వివరాలు. తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని విశ్వవ్యాప్తం చేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు అని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. అమరావతిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో ఎన్టీఆర్ 30వ వర్ధంతి సందర్భంగా ఆయనకు ముఖ్యమంత్రి ఈరోజు నివాళులర్పించారు. అనంతరం మాట్లాడుతూ బీసీలకు స్థానిక సంస్థల్లో 20% రిజర్వేషన్లను ఎన్టీఆర్ తీసుకొచ్చారని, మహిళలకు ఆస్తిలో సగం వాటా కల్పించారని తెలిపారు. త్వరలో మరో 700 అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తామన్నారు. ఈ ఉగాదికి మరో 5 లక్షల గృహప్రవేశాలు కల్పిస్తామని చెప్పారు. దేశంలో వచ్చిన పెట్టుబడుల్లో 25% ఆంధ్రప్రదేశ్కు వచ్చాయని వివరించారు. సూపర్ 6 పథకాలను సమర్థవంతంగా అమలు చేస్తున్నామని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
ఒకప్పుడు విలేజ్ లెవెల్లో కరణం ఉండేవాడు, విలేజ్ మున్సిప్ ఉండేవాడు. వీళ్ళు రికార్డ్స్ అన్ని తారుమారు చేస్తామంటే గ్రామాధికారుల్ని రద్దు చేసిన నాయకుడు నందమూరి తారక రామారావు గారు. మళ్ళీ ఈ రోజు మీరు ఒక్కసారి చూస్తే ఎక్కడికి పోయినా పిటిషన్ వస్తే 80% ఫిర్యాదులు ఒక్క ల్యాండ్ మీద వస్తున్నాయి. సర్వే పగడ్బందీగా చేస్తున్నాం. ఇంకో పక్క బ్లాక్ చైన్ టెక్నాలజీ తీసుకొచ్చాం, QR code పెడుతున్నాం.
ఆంధ్రప్రదేశ్ సమాచార కమిషన్కు చీఫ్ కమిషనర్ సహా నలుగురు కమిషనర్లను నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఉత్తర్వులు ఈరోజు జారీ చేశారు. చీఫ్ కమిషనర్గా వజ్జా శ్రీనివాసరావు నియమితులయ్యారు. కమిషనర్లుగా వి శరత్చంద్ర కళ్యాణ చక్రవర్తి, గాజుల ఆదెన్న, ఒంటేరు రవిబాబు, పరవాడ సింహాచలం నాయుడును ప్రభుత్వం నియమించింది. 3 ఏళ్ల సర్వీస్ లేదా 65 ఏళ్లు వచ్చే వరకు ఆర్టీఐ కమిషనర్లుగా పదవిలో కొనసాగుతారని ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది. పోలవరం జిల్లా దేవీపట్నం మండలం గండిపోసమ్మ అమ్మవారి ఆలయం నుంచి పాపికొండల విహారయాత్ర కొనసాగుతోంది. ఈరోజు గోదావరి నదిపై పాపికొండల అందాలను తిలకించడానికి 14 పర్యాటక బోట్లలో పర్యాటకులు వెళ్లారు. సంక్రాంతి మొదలు నేటి వరకు 15 బోట్లలో సుమారు రోజుకి 1000 మందికి పైగా పర్యాటకులు పాపికొండల విహారయాత్రకు వెళ్లారు. ఈ యాత్రకు సంబంధించిన ఏర్పాట్లను దేవీపట్నం పోలీస్ అధికారులు పర్యవేక్షిస్తున్నారు.
ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని పీజీఆర్ఎస్ రేపు ఉదయం 10 గంటలకు కలెక్టరేట్ సమావేశ మందిరంలో నిర్వహించనున్నట్లు అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ ప్రకటనలో పేర్కొన్నారు. మీకోసం కాల్ సెంటర్ 1100 సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని అనంతపురం జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ శివనారాయణ శర్మ ఒక ప్రకటనలో తెలిపారు. ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో దాఖలు చేసిన తమ అర్జీలు పరిష్కారం కాకపోయినా లేదా తమ ఫిర్యాదులకు సంబంధించిన సమాచారం తెలుసుకోవడానికైనా 1100 నెంబరుకు కాల్ చేయవచ్చన్నారు. మీకోసం .ap.gov.in website నందు అర్జీలు నమోదు చేసుకోవచ్చని తెలిపారు. సూర్య జయంతి సందర్భంగా ఈ నెల 25వ తేదీన తిరుమలలో రథసప్తమి పర్వదినం జరగనుంది. ఈ సందర్భంగా 7 వాహనాలపై స్వామివారు ఆలయ మాడవీధుల్లో విహరించి భక్తులకు దర్శనమివ్వనున్నట్లు తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ ఈరోజు ఒక ప్రకటనలో తెలిపింది. ఈ పర్వదినం కారణంగా ఆలయంలో నిర్వహించే కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకార సేవలను రద్దు చేసినట్లు టీటీడీ ఆ ప్రకటనలో తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో సేంద్రియ ఎరువులతో ఎలాంటి రసాయనాలు లేని పంటలను పండిస్తున్నామని చిత్తూరు జిల్లా రైతులు తెలిపారు. సేంద్రియ ఎరువులు వాడకం వల్ల భూసారం పెంచడంతో పాటు అధిక దిగుబడులు పొందుతున్నామన్నారు. మహిళా రైతు రమాదేవి ఆకాశవాణితో మాట్లాడుతూ సేంద్రియ ఎరువులపైనే ఎక్కువ శ్రద్ధ పెడుతున్నామని, కేంద్ర ప్రభుత్వ సహకారం అన్ని విధాలుగా తమకు ఉపయోగపడుతోందని పేర్కొంటూ,
ఎకరం పొలంలో పిఎండి విత్తనాలు 30 రకాల విత్తనాలు చల్లడం జరుగుతుంది. ఆ తర్వాత దున్నుకొని ఘనజీవామృతం వేసుకుంటాం. తర్వాత బీజామృతంతో నారు శుద్ధి చేసి నారు పోసుకుంటాము. దీన్ని ప్రకృతి వ్యవసాయం అంటారు. షుగర్లు, బీపీలు ఇలాంటివన్నీ ఏమి రావు. రాబోయే పిల్లలకు కూడా మంచి ఆరోగ్యాన్ని ఇస్తుందని మేము ఈ వ్యవసాయం చేస్తున్నాం. డాక్టర్లు, టీచర్స్ వీళ్ళంతా వచ్చి తీసుకెళ్తున్నారు. ప్రధానమంత్రి మంచి మంచి పథకాలు ఇస్తున్నారు. నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు.
ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సులో పాల్గొనేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రులు, అధికారుల బృందం ఈరోజు దావోస్ వెళ్లనుంది. 4 రోజుల పాటు దావోస్లో ముఖ్యమంత్రి పర్యటించనున్నారు. రేపటి నుంచి ఈ నెల 22వ తేదీ వరకు దావోస్లో ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొనున్నారు. మరికొద్దిసేపట్లో విజయవాడ విమానాశ్రయం నుంచి ఢిల్లీకి, అక్కడి నుంచి జ్యూరిచ్కు ముఖ్యమంత్రి వెళ్తారు. దావోస్లో తొలి రోజు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఆర్థిక పర్యాటక విభాగాల మంత్రి అబ్దుల్లా బిన్ తౌక్ ఆల్ మర్రీతో వివిధ దేశాల మధ్య జరిగే సమావేశంలో ముఖ్యమంత్రి పాల్గొంటారు. అనంతరం Tata Sons chairman N Chandrasekaran, IT శాఖ మంత్రి నారా లోకేష్తో కలిసి ముఖ్యమంత్రితో సమావేశం కానున్నారు.
పద్మశ్రీ అవార్డు గ్రహీత ప్రముఖ వైద్యుడు డాక్టర్ ఎస్వి ఆదినారాయణరావు భౌతిక కాయానికి ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించారు. ఈరోజు విశాఖపట్టణంలోని గంభీరంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా స్థానిక పార్లమెంటు సభ్యులు ఎం శ్రీభరత్ మాట్లాడుతూ పోలియో వ్యాధిగ్రస్తుల జీవితాల్లో వెలుగులు నింపిన ఆదినారాయణరావు మరణం సమాజానికి తీరని లోటని అన్నారు. డాక్టర్గా 5.5 దశాబ్దాల కాలంలో 3 లక్షలకు పైగా ఆపరేషన్లు చేసిన ఆదినారాయణరావును పోలియో వ్యాధిగ్రస్తులకు దైవంగా భావిస్తారని పేర్కొన్నారు. 3 వన్డేల సిరీస్లో భాగంగా భారత్ న్యూజిలాండ్ మధ్య మూడవ క్రికెట్ మ్యాచ్ ఇండోర్ వేదికగా జరుగుతోంది. టాస్ ఓడి బ్యాటింగ్ చేసిన న్యూజిలాండ్ నిర్ణీత 50 ఓవర్లలో 8 వికెట్ల నష్టానికి 337 పరుగుల స్కోర్ చేసింది. డారిల్ మిచెల్ 137, గ్లెన్ ఫిలిప్స్ 106 పరుగులు చేశారు. భారత్ బౌలర్లలో అర్ష్దీప్ సింగ్, హర్షిత్ రాణా చెరో 3 వికెట్లు పడగొట్టగా కుల్దీప్, సిరాజ్కు ఒక్కో వికెట్ దక్కింది. సినీ రాజకీయ రంగాల్లో విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చిన నందమూరి తారక రామారావు చిరస్మరణీయుడని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఈరోజు నెల్లూరులోని ఆయన విగ్రహానికి మంత్రి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్రంలో త్వరలో మరో 700 అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ సమాచార కమిషన్కు చీఫ్ కమిషనర్ సహా నలుగురు కమిషనర్లను రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సులో పాల్గొనేందుకు ముఖ్యమంత్రి, మంత్రుల బృందం ఈరోజు దావోస్ వెళ్లనుంది. 3 వన్డే సిరీస్ల చివరి క్రికెట్ మ్యాచ్లో న్యూజిలాండ్ భారత్కు 338 పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలింతటితో సమాప్తం.